పెద్ద పురాతనమైన సంస్కృత గ్రంథంలో నుంచి తీసి తీయబడిందండి. హిందూ మతంలో అత్యున్నతమైనది అనమాట ఇది. దీనికి అసలు సాటి, దీనికి మించినది కొన్ని ఉపనిషత్తుల యొక్క అరవై నాలుగు అధ్యాయాలతో కూడిందనమాట. అసలు ఇది అరవై నాలుగు అధ్యాయాలు యజుర్వేదానికి జత చేయబడింది. అయితే దీన్ని ఆ ఎనభై అధ్యాయాల్లో కొంత వేరు చేశారు. అరవై ఐదు అధ్యాయాలు అంటే చదవలేదు కదా. రెండో వర్షన్ ఏం చేశారు, అధర్వణ వేదంగా మార్చి అధర్వణ వేదంలో కూడా చదివే విధంగా లిఖింపబడి ఇరవై అధ్యాయాలకి జత చేశారు. ఇది త్రిపద్విభూతితో ఉందన్నమాట. ఏంటి, యజుర్వేదంతో కృష్ణ యజుర్వేదం, యజుర్వేదం ఈ ఎనభై అధ్యాయాలు ఒకటి, ఇరవై ఐదు అధ్యాయాలు ఒకటి, ఆ అరవై నాలుగు అధ్యాయాలు, ఈ మూడు కలిపి త్రిపద్విభూతిగా చెప్పుకుందనమాట. మనకి దొరికింది ఎన్ని శ్లోకాలు, ఇరవై ఐదు అధ్యాయాలతో కూడింది మాత్రమే, కొన్ని ఉపనిషత్తుల యొక్క కూడిక అంతే. దీంట్లో ఆ యజ్ఞానికి సంబంధించినవి, ఉపనిషత్తులకు సంబంధించినవి విభూతులు ఉన్నాయి. దీంట్లో మనకు తెలియకుండా ఎటువంటి మంత్రాలు ఉన్నాయంటే పూర్తిగా సగం వరకు ఆరోగ్య మంత్రాలైతే అందిట్లో ఇరవై భాగము పెళ్లికి సంబంధించినవి, కొంత భాగము సంతానానికి సంబంధించినవి, కొంత భాగము విభూతులకు సంబంధించింది, కొంత భాగము ఆ హోమ మంత్రాలకు సంబంధించింది, కొంత భాగము అదేంటి గాయత్రి మంత్రానికి సంబంధించింది. అక్కడ ఈ ఉపనిషత్తులు అన్ని కూడా శీర్ష గొప్ప మహానారాయణ ఉపనిషత్తు అని పేరు లిఖించి నారాయణకి అర్పించి శివుడిని బాగా గుర్తుపెట్టుకోండి, శివుడిని దాంట్లో పొందుపరిచి ఇద్దరినీ కీర్తించే విధంగా ఉందన్నమాట. ఇది బ్రహ్మం యొక్క మొదటి మానవ స్వరూపం. మొట్టమొదట బ్రహ్మ అనే వాడిని ఏ ఏ శక్తి అయితే సృష్టించిందో అప్పుడు పుట్టిందిట ఈ మహానారాయణ ఉపనిషత్తు. ఎవరిని ఎవరినెవరిని అందిట్లో కూర్చింది? బ్రహ్మ లిఖింపబడి బ్రహ్మ ముఖము ద్వారా వేదాలు వస్తూ ఉంటే ఆ వేదాలలో నుంచి శివుడిని విష్ణువుని కీర్తిస్తూ అన్ని దాంట్లో ఇమిడింప చేసుకొని భగవంతుడు మొట్టమొదటి సృష్టిలో అసలు భగవంతుడు అసలు ఎప్పుడు మొదట ఎప్పుడు ఆఖరు అనేది తెలీదు. అసలు సృష్టి జరిగినప్పుడు బ్రహ్మ ముఖము నుంచి వచ్చిన ఈ అధ్యాయాలని ఇన్ని రకాలుగా మంత్రాలుగా మార్చి పొందుపరచటం జరిగింది. మహానారాయణ ఉపనిషత్తు ఏ శతాబ్దంలో రచించబడిందో తెలుసా? దీనికి కవితా పద్యం అని పేరు పెట్టి శైలిని ఆధారంగా చేసుకొని ఇక్కడ పరమేశ్వరనాథ్ అనే ఆయన ఒక కథగా ఆ ముండకా ఉపనిషత్తులో, శ్వేతాశ్వతర ఉపనిషత్తులో కూడా వీటిని ఇమిడింప చేశాడు. మైత్రి ప్రశ్నగా ఉంచుకొని మాండూక్య ఉపనిషత్తును కూడా దీంట్లో పెట్టడం జరిగింది. ఎన్ని ఉపనిషత్తులు, ఇన్ని అధర్వణ వేదాలు, ఇన్ని ఉప ఉపనిషత్తులు, ఇంకోటి ఏంటి అధర్వ శీర్షాలు, అధర్వ శీర్షాలను కూడా దీంట్లో ఇమిడింపబడడం జరిగిందనమాట. మహానారాయణుని సాక్షాత్తు కూర్పు కూర్చారంట. ఎప్పుడైతే ఈ అక్షరాలు బ్రహ్మ నుంచి ఈ వేదాలు, ఉపనిషత్తులు, యజ్ఞాలు, మంత్రాలు, ఆరోగ్య మంత్రాలు, సంతాన మంత్రాలు, ఆ కామ్య మంత్రాలు ప్రతి ఒక్కటి కూడా దానికి విశ్లేషించి మనిషి యొక్క ఎటువంటి కష్టాలు పడని విధంగా దానిలో చేర్చించాడంట. దాంట్లో ఇప్పుడు చెప్పాను కదా, మాండ్యుక, ముండకోపనిషత్తు, ఇన్ని రకాల ఐదు రకాల ఉపనిషత్తులని సహస్రాబ్ది రెండవ అర్ధభాగంగా చేశారు. ఇవన్నీ కూడా ఒకటవ సహస్రాబ్దిలో పుట్టాయి. ఒకటవ అంటే ఏంటి? ఒకటవ శతాబ్దము అని అంటే ఏంటి? బ్రహ్మ యొక్క మనుగడ భూమి మీదకి వచ్చినప్పుడే పుట్టింది ఇది అని చెప్పి ఈ దాదాపు మూడు వందల తరువాత సంవత్సర మూడు వందల యుగాలకు ముందల ప్రారంభంలో బహుశా ఒకటవ శతాబ్దంలో ఇది గ్రంథాలుగా ఆధారంగా మన నారాయణుడు చేత లిఖింపబడి, అంటే అక్షరాల కూర్పు అన్నమాట. ఏ వేదంగా చదవాలి? కృష్ణ యజుర్వేదమా, శుక్ల యజుర్వేదమా, అధర్వణ వేదమా, సామవేదమా, ఏంటి ఈ నాలుగు వేదాలలో ఏ వేదంగా దీన్ని కీర్తింపబడాలి అనేది కూర్పుగా చేసి చదివే విధంగా లిఖింపబడి నారాయణుడు మనకి అందించడం జరిగింది. ఉపనిషత్తులు అధర్వణల మధ్య ప్రవర్తన సంబంధీకత ఈ రెండిటికి కూడా మంచి సంబంధంగా చేసుకొని అలాగా కూరింపబడింది. మహానారాయణ ఉపనిషత్తు అనే పేరుతో కూడా దీనికి ఇట్లాగా ఈ ఉపనిషత్తులు దీనికి ఆ పేరు ఈ పేరు త్రిపద్వి అని చెప్పటం అనేది ఆ ఏంటోలే అని మనకు వదిలేస్తారు. నారాయణ కృష్ణ మాధవ అనేది నానుడి ఈ ప్రజలందరికీ కూడా ఈ మానవులందరికీ కూడా అర్థం కావాలి అంటే నారాయణ అనే మంత్రంతో దీని గనక భూమి మీదకి పెట్టాము అని అంటే ఈ అధర్వాణ అధర్వణ మంత్రాలు మొత్తం కూడా ఒక ఋషి మనకి పేరు మార్చి త్రిపద్వి అనే దానికి అనుగుణంగా మహానారాయణ ఉపనిషత్తుగా మార్చి ఈ గ్రంథాన్ని మనకి ఇవ్వటం జరిగింది. అయితే రాముడు హనుమంతుడికి కూడా ఈ ఈ ఉపనిషత్తుని ఉపదేశించారనమాట. వాళ్ళ ముక్తికి నియమావళితో నూట ఎనిమిది ఉపనిషత్తులు మార్చి తెలుగు భాషలో మార్చి యాభై రెండవ స్థానంలో దీన్ని ఉంచారు. ఇది ఇంకొక ఉపనిషత్తు అన్నమాట. రాముడు ఆంజనేయుడు వీళ్ళ ఇద్దరూ కూడా ఈ ఉపనిషత్తులని నేర్చుకోవటం జరిగింది. ఈ మహానారాయణ ఉపనిషత్తుగా మార్చి యాభై రెండు స్థానాలలో త్రిపద్విభూతి మహానారాయణ ఉపనిషత్తుగా పిలుస్తూ ఉంటారు. ఎప్పుడు శ్రీరాముడు నేర్చుకునేటప్పుడు పేరేంటి? త్రిపద్విభూతి మహానారాయణ ఉపనిషత్తు అని చెప్పేవారట. ఆయన నేర్చుకునేటప్పుడు దాని పేరు ఇది. అయితే ఇది అధర్వణ వేదాల్లో నారాయణ ఉపనిషత్తు యొక్క చిన్న వర్షన్ గా భిన్నింపబడింది. ఇన్ ఆ మహానా త్రిపద్వి మహానారాయణ ఉపనిషత్తు ముందు చెప్పాను కదా, ఎనభై రెండు వేల మంత్రాలు, పాతిక వేల మంత్రాలు, ముప్పై రెండు వేల మంత్రాలు, ఈ మొత్తం కలిపి త్రిపద్విభూతి మహానారాయణ ఉపనిషత్తుగా వాళ్ళు నేర్చుకున్నారు. ఎవరు? నా రాముడు, ఆంజనేయుడు. అయితే తైత్తరీయ ఉపనిషత్తులోగా మార్చి మానవులకి అనుగుణంగా మహానారాయణ ఉపనిషత్తుగా చిన్నదిగా చేసి మనకు అందించటం జరిగింది. ఇది పదహారు పదహారు వేల యాభై ఆరులో నుండి సుల్తాన్ మొహమ్మద్దు దాదా సికో పర్షియన్ అతని భాషలోకి అతను నేర్చుకొని మహానారాయణ్ అనే పేరుతో వాళ్ళు కూడా అంత ప్రసిద్ధిగా నేర్చుకున్నారు. ఒక సుల్తాను దాని యొక్క విశిష్టతను తెలుసుకుని ఈ మహానారాయణ ఉపనిషత్తుని చక్కగా ఉపసి ఉపాసన తీసుకున్నారట. ఎంత చూడండి, ఔపనేఖత్ అనే పేరుతో కూడా ముప్పైవ స్థానంలో ఉంది దీనిది. అంటే అన్ని భాషల వారు, అన్ని కులాల వారు కూడా ఇది నేర్చుకోవటం జరిగిందంట. అయితే ఆ బృహత్ నారాయణగా జాబితాలో కూడా ఉంది. దీని పేరు బృహత్ నారాయణ అనే పేరు కూడా ఈ ఈ లిఖింపబడింది. అంటే దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో కూడా దీని అనేక పేర్లతోటి వాళ్ళు నేర్చుకోవటం జరిగింది. బృహత్ నారాయణ ముప్పై నాలుగో స్థానంలో దీన్ని చేర్పబడ్డారు. అంటే ఏ దిక్కులో అయితే ఆ పేరు మారిందో దాని యొక్క స్థానం ముప్పై నాలుగో స్థానంలో ఉంది. ఆదిశంకరుల వారినైతే ఈ ఉపనిషత్తులపై నేరుగా వ్యాఖ్యానించి ఆ ఎప్పుడు మూడవ శతాబ్దంలో మూడు పాయింట్ ఇరవై నాలుగు బ్రహ్మ సూత్రాలలో దీన్ని ఇమిడింపజే చేశాడనమాట. ఈ మహానారాయణ ఉపనిషత్తుని, త్రిపద్వి నారాయణ ఉపనిషత్తుని శ్రీరాముడు నేర్చుకున్న దాన్ని ఆయన మూడవ శతాబ్దంలో ఆ మూడవ అధ్యాయంలో ఇరవై నాలుగో అంశలో దాన్ని ఈ ఉపనిషత్తులతో సహా ఆయన బ్రహ్మసూత్రంగా మార్చి దానిలో రహస్యంగా ఉంచేశాడంట. ఈ గ్రంథానికి ఆ పేరు కూడా పెట్టాడు. అయితే ఈ వచనం విశ్వశాస్త్రంలో ఎలా పొందింపబడ్డది అనుకుంటున్నారు? ఇది బ్రహ్మసూత్రంగా మారిపోయి విశ్వం సృష్టించడానికి ముందే ఇది ఉనికిలోకి వచ్చింది. బ్రహ్మసూత్రాలు అనేది మన భూమిని ఉప భూమిని పునః సృష్టించాలి అనుకునే ముందలనే ఇది సృష్టింపబడిపోయింది. మహానారాయణ ఉపనిషత్తు అనంతమైన విశ్వశాస్త్రంలో రూపొందించబడింది. జలాలలో, వెలుగులలో, వెలుగు లోపల వచనంలో కూర్చింపబడింది. సమయానికి బ్రహ్మాండం యొక్క ఆది భౌతిక సూత్రాన్ని ఆ స్థిరపడేటట్లుగా ఈ మహానారాయణ ఉపనిషత్తు శైలిలోకి వచ్చింది. ఎట్లా ఎట్లా ఎక్కడి నుంచి ఉద్భవించిందో, ఎక్కడ విచ్ఛిన్నమవుతుందో అని దేవతలందరూ ఎవరి పైన స్థాన స్థాపింపబడ్డారో అని అనుకొని, అది గతంలో ఉన్న ఇట్లా ఉండబోతది అని అనుకొని మన భూమి మీదకి, భూమిని ఎప్పుడైతే అంటే మత్స్యలోకాన్ని ఎప్పుడైతే సృష్టించాడో ఆ ఆ కాలపు భాగాలన్నిటినీ కూడా లిఖించి విశ్వానికి అందించారు. విశ్వము అంటే మనమే కదా. ఈ జీవులలో చలనము ఈ నారాయణ ఉపనిషత్తు నుంచే వచ్చింది. బ్రహ్మల యొక్క సృష్టి ఈ నారాయణ ఉపనిషత్తు నుంచే, మహానారాయణ ఉపనిషత్తు నుంచే వచ్చింది. ఈ గొ ఇది అంత ఉత్తమమైనది. ఆది భౌతిక సూత్రాన్ని అగ్ని, వాయువు, గాలి, సూర్య, చంద్ర, ప్రజాపతి, పురుషుడు, రుద్రుడు, నారాయణుడు అని పిలుస్తూ ఉంటారు. వారందరూ కూడా బ్రహ్మం తప్ప మరి వేరే కానే కాదు. వీళ్ళందరూ కూడా బ్రహ్మ యొక్క అంశాలు. ఈ రుద్రుడు, నారాయణుడు, అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు కేవలం బ్రహ్మ యొక్క సూర్యుడు, రుద్రుడు, ఈ బ్రహ్మ యొక్క ఆదేశం మేరకు ఇదంతా చేయటం జరిగింది ఈ సృష్టిని. అయితే దేవతలు ప్రత్యక్షం అవడానికి ముందే ఇక్కడ ఉందని పదో పది నుంచి పది పంతొమ్మిది వరకు శ్లోకాల్లో ఈ మహానారాయణ ఉపనిషత్తులో పది నుంచి పంతొమ్మిదవ శ్లోకం వరకు కూడా ఈ సృష్టి గురించి చంద్రుడు, సూర్యుడు, రుద్రుడు, బ్రహ్మ, నారాయణుడు భౌతికానికి ముందలే ఇది ఎట్లా ఏర్పడ్డదో మంత్ర రూపేణ చెప్పబడింది. ఇంకా పునరావృతం చేస్తూనే ఉన్నారు దీని గురించి సమగ్రంగా వర్తించటానికి. ఉదాహరణకు మొదటి అధ్యాయంలో ఋగ్వేదమని, మొదటి అధ్యాయం మనం చదువుతాం కదండి, ఫస్ట్ ఫస్ట్ మంత్రం దగ్గర నుంచి ఒకటో అధ్యాయంలో పద్దెనిమిదో శ్లోకం వరకు, తర్వాత ఒకటో అధ్యాయంలో ఇరవై రెండో శ్లోకం, తర్వాత ఒకటో అధ్యాయంలో నూట ఇరవైలో శ్లోకం, తర్వాత రెండో అధ్యాయంలో మూడో శ్లోకం, నాలుగో అధ్యాయంలో ఎనభై ఎనిమిదవ శ్లోకం, ఐదో అధ్యాయంలో ఎనభై రెండవ శ్లోకం, తొమ్మిదో అధ్యాయంలో తొంభై ఆరవ శ్లోకం, పదో అధ్యాయంలో ఎనభై ఒక్క శ్లోకం నుంచి శకలాలుగా విధింపబడి మొత్తం శ్లోకాలను సూచిస్తుంది ఈ మహానారాయణోపనిషత్తు యజుర్వేదం. మూడు ముప్పై రెండో శ్లోకంలో ఒకటవదిగా, ముప్పై రెండో శ్లోకంలో నాలుగవదిగా ఈయన సృష్టి గురించి అధర్వణ వేదంగా చెప్పబడింది అనమాట. ఈ ఉపనిషత్తులన్నీ కూడా శ్వేతాశ్వేతర ఉపనిషత్తులోని నాలుగవ అంశలో, ముండకోపనిషత్తులోనేమో రెండవ అంశలో, ఉదాహరణకి ఈ గ్రంథాల్లో రెండవ అధ్యాయంలో ఋగ్వేద గాయత్రి మంత్రంతో ఓం భూర్భవస్సువః అనే మంత్రాన్ని లిఖింపబడి ఒక్కొక్క అక్షరానికి కూడా సూర్యచంద్రుల్ని ఆధారంగా చేసుకొని ఈ మహానారాయణుడు, రుద్రుడు, నారాయణుడు, బ్రహ్మ, గాలి, నీరు, అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు వీళ్ళందరినీ కూడా ఏడింపజేసి ముఖ్యంగా పదకొండవ అధ్యాయంలో ఆత్మ యొక్క సృష్టిని ఈ పంచభూతాల సృష్టిగా చెప్పబడింది. ఈ ఉపనిషత్తు అంత యోగత్వానికి సంబంధించింది. ఈ మహానారాయణ ఉపనిషత్తు అత్యున్నతమైన లక్ష్యం కలది, అతీతంగా వెలుగులోకి వస్తుంది. అత్యున్నతమైన ఆత్మ, అత్యున్నతమైన బ్రహ్మము, అత్యున్నతమైన ఆలోచన మన బ్రెయిన్ సక్రమంగా పనిచేయటానికి తదితర మన అంతిమ కాలంలో సాక్షాత్తు ఈ ఉపనిషత్తు మాత్రమే మనం నడిపించగలదు అని పన్నెండవ అధ్యాయంలో చెప్పబడింది. ఇరవై ఆరు శ్లోకాల్లో రుద్రుడు నారాయణుడు మన చెయ్యి పట్టుకొని తన దగ్గరకు తీసుకెళ్లే విధంగా విశ్వానికి అందించడం సరిపోయింది, చెప్పబడింది. ఈ నారాయణుడు ప్రత్యక్షమైన వాడు. ఎవరైతే మహానారాయణోపనిషత్తు పఠనం చేస్తూ ఉంటాడో అతనికి రుద్రనారాయణులు ప్రత్యక్షమవుతారు అని దీని సాక్షిగా మరొకసారి చెప్పబడింది. వేదాల నుండి అనేక శ్లోకాలు వీటిని భాగాలుగా చేసుకున్నాయి. హరి ఓం.